కృష్ణ, మీ అబ్బాయి ఏదో గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్ రాశాడన్నావు, ఏమైంది?
సార్ మార్కులు బాగానే వచ్చాయి సార్, కానీ ఉద్యోగమే రాలేదు సార్.
ఎందుకని?
మా అబ్బాయికి రావాల్సిన ఉద్యోగం వేరే అతనికి మార్కులు తక్కువ వచ్చినా రిజర్వేషన్ కోటాలో వెళ్ళిపోయింది సార్. పాపం చాలా కష్టపడ్డాడు సార్.
సరే కృష్ణ, కష్టపడే మనస్తత్వం ఉంటే ఎప్పటికైనా సాధిస్తాడు. ఈసారి గట్టిగా ప్రయత్నం చేయమని చెప్పు. నీకేదైనా అవసరం అయితే ఆలోచించకుండా నన్ను అడుగు.
Thank you sir.
WhatsApp my dear kids, ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల మీ ఎడ్యుకేషన్ ఏం డిస్టర్బ్ కావట్లేదు కదా?
అలా ఏం లేదు నాన్న. చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయి, మేనేజ్ చేసుకుంటాంలే.
<laughs>
వాళ్ళు డిస్టర్బ్ అవడం కాదు గానీ నేనైతే చాలా డిస్టర్బ్ అవుతున్నాను. అయినా ఏం చేస్తాం, తప్పదు కదా.
నువ్వు అర్థం చేసుకుంటావులే.
అదే మీ కలిసైపోయింది. అయినా మీరేమీ మీ పిల్లల చదువుల గురించి టెన్షన్ పడక్కర్లేదు. వాళ్ళు కూడా మీలానే పుస్తకాల పురుగుల్లా తయారయ్యారు.
మంచిదే కదా. బాగా చదువుకోవాలి బిడ్డ. మీరేం చదవాలనుకున్నా పోస్ట్ పోన్ చేయకుండా చదివేయండి. మీరేం చదవాలనుకున్నా నాతో చెప్పండి, చదివిస్తాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చదువు మాత్రమే నేను మీకు ఇచ్చే ఆస్తి. ఆ ఆస్తితోనే మీరు మీ ఐడెంటిటీని బిల్డ్ చేసుకోవాలి. Understand?
Sure నాన్న.
That's my children.
త్వరగా తిని పడుకోండి, ఉదయాన్నే లేచి చదువుకోవచ్చు, సరేనా?
సరే అమ్మా.
Okay, good night.
Good night నాన్న. నాన్న.
ఏంటి అంతలా ఆలోచిస్తున్నారు?
రా లక్ష్మి, నీకోసం వెయిట్ చేస్తున్నాను.
నా గురించా? దేనికి?
ఏం లేదు లక్ష్మి, మన పిల్లలకి సంబంధించిన విషయంలో ఒక నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను.
తీసుకోండి, దానికెందుకింత ఆలోచన?
అంటే ఇంకా తీసుకోలేదు. నీకు కూడా ఒక మాట చెప్పి అప్పుడు.
మీరే నిర్ణయం తీసుకున్నా మా మంచికే తీసుకుంటారు. అలాంటప్పుడు నాకు చెప్పాల్సిన అవసరమేముంది ప్రవీణ్?
ఉన్నంతలో మనకు అన్నీ ఉన్నాయి. లేని వాళ్ళకి రిజర్వేషన్ ఉంటే పర్వాలేదు, ఉండాలి కూడా. కానీ అన్నీ ఉన్న మనలాంటి వాళ్ళు కూడా ఈ రిజర్వేషన్స్ మీద ఆధారపడటం నాకెందుకో కరెక్ట్గా అనిపించట్లేదు.
మీరు చెప్పింది 100% కరెక్ట్. ఈ ఆలోచన నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో ఇక నుంచి మన పిల్లలకి నో రిజర్వేషన్, రైట్?
<laughs>